ఈరోజు మనము శివంపేట్ మండలం రత్నాపూర్ అనే గ్రామంలో బానోత్ సోని, బానోత్ రవి అనే ఇద్దరు రైతులు ఎస్పెషల్లీ మొత్తం వాళ్ళకున్న ఎక్స్టెంట్లో almost ninety percent seven and half ఎకర్స్లో ఈ ఆయిల్ పామ్ అనేది సాగు చేయడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు మరి వాళ్ళ ఈ ఈ ఫీల్డ్ అగ్రికల్చర్ ఫీల్డ్లో ఇప్పుడు ఆయిల్ పామ్ మనం ఈరోజు స్టార్ట్ చేసినాం. సో ప్రత్యేకంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. సో అదేవిధంగా మన జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా మరి వీళ్ళని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మన జిల్లా target two thousand five hundred ఎకర్స్లో మనం ఆయిల్ పామ్ పెట్టాలనేసి కూడా టార్గెట్ పెట్టి అన్ని అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి కూడా అన్ని క్లస్టర్స్కి కూడా మనము సుమారుగా ఇరవై నుంచి ముప్పై ఎకరాల వరకు కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ క్లస్టర్ కూడా ఒక ముప్పై ఎకరాలు టార్గెట్ ఇస్తే ఆల్రెడీ ఇక్కడ ఉన్న రైతుతోనే మనకు already seven and half acres పూర్తి కావడం జరిగింది. సో దీంతో మనకి ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి. మన జిల్లా వ్యాప్తంగా చూస్తే కూడా మన మేజర్ క్రాప్ కంప్లీట్గా ప్యాడీ ఉంది. సో ఆ ప్యాడీ మనం కంప్లీట్గా మేజర్ క్రాప్ ఉంది. సో అందరు కూడా ప్యాడీ ప్రతిసారి వేయడం వల్ల కూడా మనం చూస్తూ ఉంటే ఇయర్కి ఇయర్కి కూడా మనకి ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్, సో ఆ దిగుబడి అనేది తగ్గుతూ ఉంది. ఆ రైతులకు కూడా కొద్దిగా ఇన్కమ్ అనేది తగ్గుతూ ఉంది. సో చాలామంది రైతులకు కూడా మనము ఇంటర్ క్రాపింగ్ కానివ్వండి, లేకపోతే క్రాప్ రొటేషన్ కానివ్వండి, ఇవన్నీ చేసినట్టయితే కూడా ఆ భూమిలో ఉన్న ఆ సారం అనేది కూడా పెరిగి అక్కడ న్యూట్రిషస్ ఇది అంతా కూడా పెరిగి మంచి దిగుబడి వస్తుందని చెప్పినా కానీ చాలామంది కంటిన్యూస్గా ప్యాడీ వేయడం వల్ల చాలా కూడా నష్టపోతూ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా సో ఇక్కడ ఉన్న రైతులను స్ఫూర్తిగా తీసుకొని మనం ప్రభుత్వం ఏదైతే సబ్సిడీస్ ఇస్తూ ఉన్నదో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. చాలా ప్లేస్లో నేను వరి పొలం వేసే వాళ్ళకు కూడా ఎందుకు మీరు క్రాప్ రొటేషన్ చేస్తారు అంటే కూడా వాళ్ళు మేజర్ రీజన్ ఏం చెప్తారంటే, మేము ఇంతకుముందు కూడా vegetable crops, fruit crops try చేసినాం సార్, ట్రై చేస్తే కూడా ఈ కోతుల బెడద చాలా ఉంది. సో ఆ మంకీస్ అంతా కూడా వచ్చేసి మొత్తం అంతా కూడా క్రాప్ అంతా డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నాయి. సో అందుకే మాకు ఏం కూడా గత్యంతరం లేక మేము ప్యాడీలే కంటిన్యూ అవుతా ఉన్నామని కూడా చెప్తా ఉన్నారు. మరి ప్యాడీకి మంచి ఆల్టర్నేట్ సోర్స్ ఏదైనా ఉంది అనేసి అంటే ఇప్పుడు మనం ఆయిల్ పామ్ అనుకోవచ్చు. ఎందుకంటే దీన్ని ఏది కూడా మంకీస్ కానివ్వండి, లేకపోతే వేరే ఎవ్వరు కూడా దీన్ని ఎత్తుకెళ్ళే పరిస్థితి లేదు. సో ఇది మంచిగా ఏ విధమైన జంతువులు కూడా ఈ ప్లాంట్కి హాని చేయవు. సో అడవి పందిలో ఏవో ఒకటి వచ్చి ఏమైనా చేస్తే అనే భయం కూడా లేదు. సో ఇది అదే విధంగా మళ్ళీ మనకు సబ్సిడీ కూడా ప్రభుత్వం ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతుకే మనం ఆల్మోస్ట్ రెండు లక్షల తొంభై ఒక వేల సబ్సిడీ ప్రభుత్వం ఈ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఏవైతే ప్లాంట్స్ ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్ ఎకర్స్లో hundred four hundred and twenty eight plants మనము ఆల్మోస్ట్ ఫుల్ సబ్సిడీతో కూడా మనం ఆ ప్లాంట్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ త్రీ ఇయర్స్కి మెయింటెనెన్స్ కూడా సబ్సిడీ రూపంలో మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే మోస్ట్లీ అంతా కూడా ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తూ ఉన్నది. తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ఇప్పుడున్న ఇక్కడ రైతుకి ఇన్వెస్ట్మెంట్ ఎంతైతే అయిందో అది పక్కన పెడితే కూడా సుమారుగా ఎకరానికి లక్షన్నర వరకు కూడా ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఏడు లక్షలు ఇక్కడ మనం ఏడు ఎకరాలలో మనం ఇక్కడ పంట వేసినామంటే తక్కువకి తక్కువ పది లక్షల వరకు కూడా సంవత్సరానికి ఆదాయం వచ్చే ఛాన్స్ ఉంది. మనం ప్యాడీతో తీసుకుంటే అంత ఆదాయం ఎవరికి కూడా రాదు. అంటే ఇది ఒకసారి మనం ఈ త్రీ ఇయర్స్ వరకు ఈ పంటని జాగ్రత్తగా కాపాడుకున్నట్టయితే ఫోర్త్ ఇయర్ నుంచి మనకి ఇంకా కంటిన్యూస్గా year by year year by year తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతోని కూడా మనకి మంచి ఆదాయం వస్తుంది, రైతుకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. సో రైతులు ఇంకా మంచిగా అభ్యున్నత చెందే విధంగా కూడా ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది అనేది కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. సో అందరికి కూడా రిక్వెస్ట్, మన జిల్లాలో ఉన్న రైతులు, మన వ్యవసాయ అధికారులు అందరూ కూడా, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా మిమ్మల్ని కన్సల్ట్ అవుతారు. సో మీ కన్సెంట్ తీసుకుంటారు. అందరు కూడా ముందుకు రండి. మనం సబ్సిడీ రూపంలో మీకు ప్లాంట్స్ సబ్సిడీ సప్లై చేస్తాం. సబ్సిడీ రూపంలోనే మనం డ్రిప్ ఇరిగేషన్ కూడా మనం సప్లై చేస్తూ ఉన్నాం. సో మళ్ళీ మెయింటెనెన్స్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకుంటూ సో అందరు కూడా చాలా పెద్ద ఎత్తున మనం ఆయిల్ పామ్ కల్టివేషన్ అనేది మన జిల్లాలో స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఒక తొమ్మిది వందల ఎకరాలు మనం ఆల్రెడీ పెట్టినాం. సో ఇంకా కూడా బ్యాలెన్స్ కూడా ఇప్పుడు పెట్టబోతా ఉన్నాం. మరి దీన్ని సద్వినియోగపరచుకోవాలనేసి మన జిల్లా రైతులను అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇక్కడ ఈ బానోత్ సోని, బానోత్ రవి అనే ఇద్దరు రైతులను కూడా మరి జిల్లా యంత్రాంగం తరఫున, హార్టికల్చర్ అండ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళని అభినందిస్తూ మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా రైతులు కూడా ముందుకెళ్ళాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you అండి.
సార్, అదర్ రైట్ అదర్ క్యాస్ట్ వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉందా సార్?
ఇప్పుడు మనకి ఎస్సీ ఎస్టీస్కి ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అదర్ క్యాస్ట్ వాళ్ళకి కూడా అంటే బీసీలకి నైంటీ పర్సెంట్ వరకు ఉంది. వేరే అదర్ ఓసీస్కి వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. సో అంటే వాళ్ళ కేటగిరీని బట్టి ఒక్కొక్కరికి సబ్సిడీ, బట్ మ్యాక్సిమం అందరు కూడా సబ్సిడీ వచ్చే విధంగానే ఉంది. సో ఈవెన్ పెద్ద పెద్ద రైతులు ముందుకు వస్తూ కూడా వాళ్ళకు కూడా సబ్సిడీ వచ్చే ప్రొవిజన్ కూడా ఉంది. ఏ పంటకు కూడా మనకి ప్రొవిజన్ లేదు. సో కొద్దిగా అవగాహన ఇంకా కూడా రైతులు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో నార్మల్గా ఏంటంటే మనకు ఒకసారి ప్రొడక్షన్ ఎక్కువ పెరుగుతాయి. సో ఎక్కువ పెద్ద ఎత్తున ఇప్పుడు మనం చూసిన మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా వంద కంటే ఎక్కువ కూడా యాక్టివ్ మిల్స్ ఉన్నాయి, రైస్ మిల్స్ ఉన్నాయి. సో ఇంతకుముందు మనకంతా కూడా రా రైస్ మిల్స్ ఉంటుండే. సో ఇప్పుడు మనకు మొత్తం కూడా మ్యాక్సిమం అన్ని కూడా బాయిలర్ రైస్ మిల్స్ ఉన్నాయి. సో అంటే మన మన డిమాండ్ని బట్టి ఆ సప్లై అనేది కూడా మనకు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పెద్ద ఎత్తున మనం రైతులంతా కూడా ముందుకొచ్చి ఆయిల్ పామ్ కల్టివేషన్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఫ్యాక్టరీస్ తయారవుతాయి. సో ఆ ఫ్యాక్టరీస్ కూడా మనకి ఎంతో దూరంగా పోకుండా కూడా దగ్గరలోనే మనకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా మన దగ్గర కూడా డెవలప్మెంట్ అనేది ఇంకా ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మనం ఇది ఎంకరేజ్ చేస్తాము. సో ప్రభుత్వం కూడా ఎంకరేజ్ చేస్తుంది. ప్రభుత్వం కూడా ఎందుకంటే ఇది బయట కూడా చాలా డిమాండ్ ఉన్న ప్లాంట్. సో బయట కూడా చాలా మనకి ఆయిల్ పామ్కి చాలా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ వరకు ఎంత డిమాండ్ ఉంటుందో దాన్ని అసెస్మెంట్ చేసి ఆ విధంగానే టార్గెట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. మరి రైతులు ముందుకు వచ్చినట్టయితే వాళ్ళకి చాలా మంచి ఇన్కమ్ అనేది కూడా దీంట్లో వస్తుంది. ఇది నార్మల్ ఆల్మోస్ట్ మనం ఎంటర్ప్రైనర్షిప్ లాగానే ఉంటుంది. సో వాళ్ళు బిజినెస్ చేసినట్టే. సో నార్మల్గా మనం జస్ట్ కల్టివేషన్ చేస్తే వాళ్ళకి ఏదో సస్టైనబుల్ అగ్రి కల్టివేషన్ అంటారు. సో అప్పటికప్పుడు ఆ సీజన్ గడవడానికి సరిపోతుంది. బట్ ఇది మాత్రం ఒక బిజినెస్ ఓరియంటెడ్గా మంచి ఇన్కమ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే దీన్ని పెద్ద ఎత్తున కూడా రైతులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ తరఫు నుంచి కూడా, హార్టికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా దీన్ని మనం స్పెషల్గా కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. Thank you అండి.